పాపం ఈ పదం వినగానే మన మ్యాళలోకి రకరకాల ఆలోచనలు వస్తాయి. కాని నజరేయుడైన యేసు ఈ భావనను పూర్తిగా తలకిందులు చేశారు. పాశ్చాత్య ప్రపంచం ఆలోచించే విధానంలోనే ఒక పెద్ద మార్పుకు కారణమయ్యారు. అసలు యేసు దృష్టిలో పాపమంటే ఏంటి? ఆయన దాని స్వరూపాన్నే ఎలా మార్చేశారో ఈ విశ్లేషణలో చూద్దాం. అయితే ఈ మొత్తం చర్చకు పునాదిలాంటి ఒక ప్రశ్నతో మొదలుపెడదాం. అసలు పాపమంటే ఏమిటి? చాలా కాలం పాటు, ముఖ్యంగా ప్రాచీన ప్రపంచంలో పాపం అనే ఆలోచన చాలా సింపుల్గా ఉండేది. ఒక నియమాన్ని మీరడం, ఒక చట్టాన్ని ఉల్లంఘించడం, అదే పాపమనుకునేవారు. కాని యేసు వచ్చి ఈ ఆలోచనకు ఒక విప్లవాత్మకమైన కోణాన్ని పరిచయం చేశారు. ఆయన దృష్టిలో పాపమంటే కేవలం ఒక నియమాన్ని మీరడం కాదు, అంతకంటే లోతుగా అది ఒక సంబంధాన్ని విచ్ఛిన్నం చేయడం. ఈ ఒక్క ఆలోచనే అన్నిటినీ మార్చేసింది. సరే, యేసు తెచ్చిన ఈ పెద్ద మార్పును మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆయన ఏ ప్రపంచంలో అడుగుపెట్టారో చూడాలి. ఆ కాలంలో పాపం గురించి ప్రజలు ఎలా ఆలోచించేవారో అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో పాపాన్ని ఎలా చూసేవారంటే దానికొక లెక్క ఉండేది. ఒక రకంగా చెప్పాలంటే ఒక కేటగిరీ సిస్టమ్ లాంటిది. అనుకోకుండా గురితప్పితే అది ఒక రకం, కావాలని తప్పు చేస్తే అది మరో రకం, ఇక తెలిసి తెలిసి దేవుని మీద తిరుగుబాటు చేస్తే అది అన్నిటికంటే తీవ్రమైనది. అంటే తప్పు వెనుకున్న ఉద్దేశ్యం చాలా ముఖ్యమైనదిగా భావించేవారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, వాళ్ళు ప్రతి మనిషి లోపల ఒక అంతర్గత యుద్ధం జరుగుతుందని నమ్మేవారు. ఒకవైపు మంచివైపులాగే శక్తి, మరోవైపు చెడువైపులాగే స్వార్థపూరితమైన శక్తి. చెడు అనేది ఎక్కడనుంచో బయటినుంచి రాదు, అది మన స్వభావంలోనే ఒక భాగం. ఆ చెడు మొగ్గును జయించడమే అసలైన పోరాటం అని వాళ్లు భావించారు. సో యేసు తన బోధనలు మొదలుపెట్టే నాటికి పాపం గురించిన ఆలోచనలు ఇవి. అది చట్టాన్ని మీరడం, మనసులోని బలహీనతకు లొంగిపోవడం, ఆచారపరంగా అపవిత్రమవ్వడం, లేదా ఆదాము నుండి వచ్చిన ఒక వారసత్వ సమస్య. ఇలాంటి ఒక సంక్లిష్టమైన పరిస్థితిలో యేసు ఒక సరికొత్త, స్పష్టమైన గొంతుకతో ముందుకొచ్చారు. ఇక్కడ నుంచే అసలు కథ మొదలవుతుంది. యేసు చేసిన ఆ విప్లవాత్మక బోధన ఏంటో చూద్దాం. అదే కొండమీది ప్రసంగం. ఇక్కడే ఆయన పాపం గురించిన ఆలోచనను బయటి చర్యల నుండి మనిషి హృదయం లోపలికి తీసుకెళ్లారు. చూడండి, ఆయన ఎలా మొదలుపెట్టారో. అందరికీ తెలిసిన 10 ఆజ్ఞలలో ఒకటైన ఒక నియమాన్ని తీసుకున్నారు. ఆ రోజుల్లో ఉన్న ప్రతి ఒక్కరికీ ఇది తెలుసు. కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. యేసు ఏమన్నారంటే, అసలు పాపం హత్య చేయడం కాదు, ఆ హత్యకు కారణమైన కోపం, ఎదుటి మనిషిని చులకనగా చూసే ఆ భావనే అసలైన పాపం అని చెప్పారు. అంటే అసలు సమస్య చేతిలో కాదు, హృదయంలోనే మొదలవుతుంది. ఇదే పద్ధతిని ఆయన మరో ముఖ్యమైన ఆజ్ఞ విషయంలోనూ ఉపయోగించారు. దీనికి కూడా ఒక పూర్తిగా కొత్త వ్యాఖ్యానాన్ని ఇచ్చారు.
ఇక్కడ కూడా అదే లాజిక్. అసలు పాపం ఆ శారీరక చర్యలో లేదు, ఆ పనికి దారితీసే చూపులోనే ఉంది. ఎందుకంటే ఆ కామపు చూపు ఒక మనిషిని దేవుని స్వరూపంలో సృష్టించబడిన ఒక వ్యక్తిగా కాకుండా కేవలం ఒక కోరిక తీర్చే వస్తువుగా మార్చేస్తోంది. అదే అసలైన సమస్య అన్నారు.
అయితే ఇంత కఠినమైన ప్రమాణాలను ఎందుకు పెట్టాలి? ఎవరూ పాటించలేరు కదా? అక్కడే ఉంది అసలు పాయింట్. ఎవరూ తమ సొంత ప్రయత్నంతో దేవుని దృష్టిలో నీతిమంతులు కాలేరని చూపించడానికే ఇదంతా. మన సొంత గొప్పతనం మీద ఆధారపడటం మానేసి మన అందరికీ దేవుని దయ అవసరం అని చెప్పడానికే.
సో పాపమనేది బయటి చర్య కాదు, లోపలి ఆలోచననే అర్థమైంది కదా. మరి ఈ ఆలోచన పాపమనే భావనను నియమాల నుండి సంబంధాల వైపు ఎలా తీసుకెళ్లిందో ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. ఇది ఆ కాలంలోని రెండు భిన్నమైన ఆలోచనా విధానాలను చాలా స్పష్టంగా చూపిస్తోంది. ఒకవైపు పరిసయ్యులు, వాళ్ళు పాపమంటే బయటి చర్యలు, ఆచారాలు అని నమ్మేవారు. అందుకే పాపులకు దూరంగా ఉండాలి అనుకునేవారు. మరోవైపు యేసు, ఆయన దృష్టిలో పాపమనేది హృదయానికి సంబంధించింది. అందుకే పాపులకు దూరంగా ఉండటం కాదు, వాళ్ల దగ్గరకు వెళ్ళి వాళ్లను వెతకాలి, బాగుచేయాలి అన్నారు.
పాపం అంటే సంబంధం తెగిపోవడమే అని చెప్పడానికి యేసు ఒక అద్భుతమైన కథ చెప్పారు. అదే తప్పిపోయిన కుమారుడు కథ. అందులో చిన్న కొడుకు ఆస్తి అడిగాడంటే దాని అర్థం కేవలం డబ్బు కాదు. వాడు తన తండ్రితో నాకు నువ్వు చనిపోయినట్టే లెక్క అని చెప్పాడు. చూడండి, పాపం మొదలైంది అక్కడే, ఆ సంబంధాన్ని విచ్ఛిన్నం చేయడంలోనే.
అయితే ఈ కథలో అసలైన షాక్ ఇక్కడే ఉంది. అన్ని నియమాలు పాటిస్తూ తండ్రితోనే ఉన్న పెద్ద కొడుకు కూడా తప్పిపోయినవాడే అని యేసు చూపిస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే అతనిలో ప్రేమ లేదు, క్షమించే గుణం లేదు, ఉంది కేవలం అహంకారం. సో బయటకు తిరుగుబాటు చేయడం ఎంత పెద్ద పాపమో, లోపల గర్వంతో ఉండటం కూడా అంతే పెద్ద పాపం.
యేసు చేసిన పనుల్లో చాలామందికి కోపం తెప్పించిన విషయం ఏంటంటే, ఆయన సమాజం అసహ్యించుకునే పాపులతో కలిసి భోజనం చేసేవారు. వాళ్లు అడిగినప్పుడు ఆయన సింపుల్గా ఇలా చెప్పారు, డాక్టర్ అవసరం ఆరోగ్యంగా ఉన్నవాళ్లకి కాదు, రోగులకే కదా. నేను కూడా అంతే, నేను వచ్చింది నీతిమంతుల కోసం కాదు, పాపుల కోసమే అన్నారు.
సరే, పాపం అనే సమస్య ఇంత లోతైనది అయితే దానికి పరిష్కారం ఏంటి? యేసు కేవలం సమస్యను మాత్రమే కాదు, దానికొక అద్భుతమైన దైవికమైన పరిష్కారాన్ని కూడా చూపించారు.
ఆ పరిష్కారంలో మొదటి అడుగు ఒక గ్రీకు పదం మెటానోయా. దీన్ని మనం పశ్చాత్తాపం అంటాం. కాని ఇది కేవలం అయ్యో తప్పు చేశానే అని బాధపడటం కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఇది మన ఆలోచనా విధానాన్ని, మన విలువలను, మనం ప్రపంచాన్ని చూసే దృష్టినే పూర్తిగా మార్చేసుకోవడం. ఒక యూటర్న్ తీసుకోవడం లాంటిది.
మరి దేవుని క్షమాపణ ఎంత గొప్పదో, మనం కూడా ఇతరులను ఎందుకు క్షమించాలో చెప్పడానికి యేసు మరో కథ చెప్పారు. అదే క్షమించని సేవకుడి కథ.
ఆ కథలో ఒక రాజు తన సేవకుడికి క్షమించిన అప్పు ఎంతో తెలుసా? అది ఊహకందని మొత్తం. ఈ రోజుల్లో చెప్పాలంటే కొన్ని వేల కోట్లకు సమానం. అది మనం దేవునికి తీర్చలేని రుణానికి గుర్తు.
కాని ఇంత పెద్ద క్షమాపణ పొందిన ఆ సేవకుడు బయటకు వెళ్ళి తన దగ్గర అప్పు పూసుకున్న తోటి సేవకుణ్ణి నిలదీశాడు. ఆ అప్పు ఎంత? కేవలం కొన్ని రోజుల జీతం. చూశారా తేడా? దేవుని నుండి అంతులేని క్షమాపణ పొంది తోటి మనిషికి చిన్న క్షమాపణ కూడా ఇవ్వలేకపోవడం ఎంత పెద్ద మోసమో యేసు ఈ కథ ద్వారా చాలా స్పష్టంగా చెప్పారు.
సో మనం ఈ విశ్లేషణ చివరికొచ్చేశాం. ఇదంతా చూశాక మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. యేసు చెప్పినట్టు పాపమంటే నిజంగా ప్రేమించడంలో విఫలం అవ్వడమే అయితే దానికి విరుగుడు కూడా ప్రేమే కదా? ఈ ఒక్క ఆలోచన మన సంబంధాలని, మనని మనం చూసుకునే విధానాన్ని ఎంతగా మార్చేస్తుందో కదా!